డిపాజిట్ కోల్పోవడం అంటే ఏమిటి? ఎవరైనా ఎన్నికల్లో పోటీ చేయాలంటే ముందుగా డిపాజిట్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఇది ఎన్నికల ఖర్చుల నియంత్రణ కోసం పెట్టినటువంటి ఓ నియమం. డిపాజిట్ మొత్తం హోదా మీద ఆధారపడి ఉంటుంది. ఎమ్మెల్యే ఎన్నికకు వచ్చేసరికి పదివేల రూపాయలు, ఎస్సీ ఎస్టీలకైతే ఐదు వేల రూపాయలు, ఎంపీ ఎన్నికలకు వచ్చేసరికి ఇరవై ఐదు వేల రూపాయలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు తక్కువ మొత్తాలు ఉంటాయి. దాదాపు వెయ్యి నుంచి రెండు వేల ఐదు వందల మధ్య వీళ్ళకు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఈ డిపాజిట్ ఎప్పుడు కోల్పోతారంటే ఒక అభ్యర్థి మొత్తం చెల్లుబాటు అయినటువంటి ఓట్లలో ఒకటి బై ఆరో వంతు అంటే దాదాపుగా పదహారు పాయింట్ ఆరు ఏడు శాతం ఓట్లు కూడా సాధించలేకపోతే అతను డిపాజిట్ కోల్పోయాడని అంటారు. అంటే ప్రజలు అతన్ని పూర్తిగా తిరస్కరించినట్లు లెక్క. సులభంగా అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక నియోజకవర్గం మొత్తంలో లక్ష ఇరవై వేల ఓట్లు ఉన్నాయనుకో, దాంట్లో ఒకటిలో ఆరో వంతు ఇరవై వేల ఓట్లు అన్నట్టు. ఎవరికైనా అంటే ఏ అభ్యర్థికైనా ఇరవై వేల ఓట్లు కూడా తెచ్చుకోకపోతే అతన్ని డిపాజిట్ కోల్పోయాడు అని అంటాం.